నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? గోంగూర అలాగే రొయ్యలతో. అది ఇదైతే మనకి వైట్ రైస్తో పాటుగా బగారా రైస్, బిర్యానీ, అలాగే పులావ్, అలాగే మనకి కొబ్బరి అన్నం వీటిల్లోకి సూపర్గా ఉంటుంది. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. చక్కగా గ్రేవీ కర్రీతో ఈ రొయ్యలు రొయ్యలు మీకు సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే మీకు గోంగూర, పచ్చిశనగపప్పు, కొద్దిగా రొయ్యలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ శనగపప్పు కాకుండా రొయ్యలు మాత్రమే వేసాను. మరి ఈ కాంబినేషన్ అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎలా చేశాను. ఈరోజైతే ఇక్కడ గోంగూర రొయ్యల కూర. ఇక్కడ నేను గోంగూర పెద్ద కట్ట ఒకటి తీసుకుంటే prawns పచ్చి రొయ్యలు వచ్చేసి నూట యాభై గ్రాముల వరకు తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక టమాటా ఒకటి, పచ్చిమిరపకాయ, అలాగే ఉల్లిపాయ. ఇక్కడ నేను టమాటా ఒకటే ఎందుకు తీసుకున్నానంటే పులుపు కోసం అయితే కాదండి, ఇక్కడ గ్రేవీ గుజ్జుగా రావడం కోసం టమాటా తీసుకున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి మొత్తం రొయ్యలు అయితే వేసేసుకున్న తర్వాత అలాగే కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసి వేయించుకుంటున్నాను. ఇందులో ఉన్న వేస్ట్ వాటర్ అంతా పోయే వరకు మనకి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎక్కువగా సాల్ట్ వేయకుండా కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నానండి. ఇందులో వచ్చే వాటరే సరిపోతుంది ఇవి చక్కగా ఉడికిపోవటానికి కూడా. ఆ వాటర్ అంతా ఎగిరే వరకు మీడియం ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచితే చాలు. కరెక్ట్గా పది నిమిషాలకి మనకి రొయ్యలు అనేవి ఉడికిపోతుంది. పచ్చిగా ఉంటే ఏంటంటే కూర అంతా కూడా నీసు వాసన వచ్చినట్టు ఉంటుంది కాబట్టి ఇలా చేస్తే కూరలో ఉండే నీసు వాసన కూడా తగ్గిపోతుంది. రెండు వైపులా కలుపుకుంటూ ఉండాలండి. సగం వరకు ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా కారం కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. వాటర్ అంతా కంప్లీట్గా డ్రైన్ అయిపోయినాక నేనైతే పక్కన పెట్టేస్తున్నాను ఈ బౌల్ని. ఇప్పుడు పాన్ పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. నేనైతే ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ కొద్దిగా హీట్ అవనిస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత నేనైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను.
ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కలర్ మారే వరకు వేయించుకోవాలి. రెండు నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అంతా కలర్ మారుతున్నప్పుడే నేను ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. ఇప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్. non veg recipes ఏవైనా సరే మీకు అప్పటికప్పుడు దంచిన పేస్ట్ అయితే మంచి వాసన కూడా ఉంటుందండి కూరకు తగ్గట్టుగా. మరి ఇంత కష్టపడి non veg చేసుకునేటప్పుడు మరి మంచి టేస్ట్ అలాగే మంచి వాసన రాకపోతే వేస్ట్ కదా. మంచి వాసన వస్తే చాలు, ఇంకొక రెండు ముద్దలు ఆటోమేటిక్గా పొట్టలోకి వెళ్ళిపోతాయి. ఇక్కడ నాకు ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి చక్కగా మంచి స్మెల్ వస్తుంది వేగేటప్పుడు కూడా. ఇదంతా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను నేను. అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయింది అనుకున్న తర్వాత కట్ చేసిన టమాటో ముక్కలు ఇందులోకి వేస్తున్నాను. వేసిన అల్లం వెల్లుల్లి మీకు అడుగంటకుండా చూసుకోవాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో టమాటో కూడా వేసాక గోంగూర మొత్తం కూడా వేసేస్తున్నాను నేను. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి గోంగూర అంతా కూడా కూరలో కలిసేలాగా కలుపుకుంటున్నాను. చూడటానికి డెలికేట్గా ఉన్న కంప్లీట్గా ఉడకాలంటే టైం పడుతుంది మనకి. మూత పెట్టేసేసి ఉంచుతున్నాను ఐదు నిమిషాల పాటు. నూనె అంతా పైకి తేలేదాకా ఉండాలి. మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడ మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నానండి. ఇక్కడైతే మూత తీస్తున్నాను చూడండి. గోంగూర అంతా ఉడికిపోయిందో లేదో చెక్ చేస్తున్నాను. గోంగూర అంతా మెత్తగా అయిపోయింది. ఒక్కసారి మనం మీకు ఆకులుగా కాదు కొంచెం మెత్తగా కావాలనుకుంటే కొద్దిగా పప్పు గుత్తితో మెదిపితే సరిపోతుంది. ఉడికిపోయిన ఆకే కాబట్టి తొందరగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడైతే ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్ వేస్తున్నాను. అలాగే కారం ఒక స్పూను, దీంతో పాటుగా ధనియాల పొడి, అలాగే గరం మసాలా, కొంచెంగా వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, అలాగే ఒక కప్ వరకు వాటర్ కూడా వేస్తున్నాను.
ఇప్పుడైతే నేను వాటర్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ టర్న్ చేసిన తర్వాత ఇందులోకే prawns కూడా వేసి మూత పెట్టేస్తున్నాను. వేయించి పెట్టుకున్న prawns కూరలో కలిపేసుకుంటూ మూత పెట్టేసేసి ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నానండి. ఈ ఐదు నిమిషాలు ఎందుకంటే గోంగూర పులుపు అంతా రొయ్యలకు పట్టాలి. వేయాల్సిన మసాలాలు అన్నీ వేసేసాము, ఇంకేం వేయ అవసరం లేదు. మూత పెట్టి ఉంచుతున్నాను. మూత తీస్తున్నానండి ఒకసారి. చూడండి, గ్రేవీగా వచ్చేసింది కర్రీ అంతా. మీకు ఇంకా ఇగురు కూరలాగా కావాలంటే ఇంకొక ఐదు నిమిషాల పాటు ఇలాగే ఉంచేసుకోండి. కానీ ఇలా ఉంటే రైస్లోకి కలుస్తుంది, బిర్యానీ, పులావ్, అలాగే మనకి బగారా రైస్ కాంబినేషన్స్తో చపాతీతో కూడా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you. ఇంకా ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటున్నాను.